విషయం ఏంటంటే ఈ దేశ ప్రజలు ఫ్యామిలీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇక్కడ ప్రజలు తమ ఖాళీ టైంలో ఎక్కువగా ఫ్యామిలీతోనే ఉండేందుకు ఇష్టపడుతుంటారు. కువైట్ దేశం ఇంత అడ్వాన్స్ అండ్ రీచ్ కంట్రీ అయినప్పటికీ ఇక్కడ మహిళలకు అంత ఫ్రీడమ్ అయితే ఉండదు. అందుకే ఎన్నో సంవత్సరాల పోరాటం తర్వాత నేడు ఈ దేశ మహిళలకు అక్కడి ప్రభుత్వం కొంత ఫ్రీడమ్, హక్కులు కల్పించింది. ఈ దేశంలోని ఆల్ హమ్రా టవర్ ప్రపంచంలోనే ఎత్తైన కర్వుడ్ కాంక్రీట్ బిల్డింగ్. అంతేకాదు, ఇది ప్రపంచంలోనే ముప్పై ఆరవ ఎత్తైన బిల్డింగ్. దీన్ని చూడటానికి ప్రతి సంవత్సరం వేలాది మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ దేశంలోని గ్రాండ్ అవెన్యూ అనే షాపింగ్ మాల్ చాలా అంటే చాలా పెద్దది. ఎంత అంటే ఈ మాల్లో కువైట్ యొక్క థర్టీ పర్సెంట్ పాపులేషన్ ఒకేసారి షాపింగ్ చేయొచ్చు. ప్రపంచంలో ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసే దేశాల్లో కువైట్ ఏడో స్థానంలో ఉంది. ఈ దేశంలోని బర్ కూడా ఉంటుంది. గల్ఫ్ దేశాల్లో సొంత రాజ్యాంగం, పార్లమెంట్ ఏర్పాటు చేసుకున్న మొట్టమొదటి దేశం ఈ కువైట్. ఈ దేశంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్ట్రిక్ట్ గా ఉంటాయి. అందుకే ఈ దేశ ప్రజలు చాలా డిసిప్లిన్ గా ఉంటారు. రెండు వేల ఆరులో ఇక్కడ మొట్టమొదటిసారిగా అక్కడ మహిళలకు ఓటు హక్కు కల్పించారు. దీనికోసం ఆ దేశ మహిళలు ఎన్నో సంవత్సరాలు పోరాడారు. చివరికి రెండు వేల ఆరులో వారికి ఆ అవకాశం లభించింది. నేడు ఆ దేశంలో మహిళలు కేవలం ఎన్నికల్లో